బాసర అమ్మవారి పరిరక్షణ కమిటీని రూపుదిద్దుకొను కొనుట కొరకు ఈరోజు కూర్చోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశము అమ్మవారి వైభవాన్ని మరియు అమ్మవారి దేవాలయ అభివృద్ధి కొరకు చాలా సంవత్సరాలుగా వెనుకబడి ఉంది. దీని కొరకు ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశము వా ఆయా జిల్లాల నుంచి మేధావులను మరియు బాసర గ్రామవాసులు మరియు ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్, తెలంగాణ నుంచి కొన్ని అమ్మవారి భక్తులను ఇందులో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశము మీ యొక్క సలహాలు, సూచనలను అమ్మవారి వైభవాన్ని ఏ విధంగా పెంచుదాం మరియు ఈ దేవాలయ అభివృద్ధి కొరకు మీ యొక్క సలహాలను ఈ కమిటీలో పొందుపరచాలని, మీ యొక్క నియమాలను, మీ యొక్క సలహా సూచనలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మంగళవారం రోజు ఆర్యవైశ్య సత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని కమిటీలో కూడా కొన్ని నియమ నిబంధనలను కూడా పొందుపరచడం జరిగింది. ఆ రోజు అన్ని నియమ నిబంధనలు తెలియజేస్తాం. ఎవరైనా అమ్మవారి కొరకు పాటుపడేవాళ్ళు, అమ్మవారి స్వయం సేవకై గుర్తించిన పడేవాడు ఈ కమిటీలో ఆహ్వానితులు. బోలో సరస్వతి మాతాకి జై.
బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సమావేశంలో వివిధ జిల్లాల నుంచి అమ్మవారిపై అపారమైన భక్తి ఉన్న భక్తులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మంగళవారం రోజు ఇరవై రెండవ తారీఖున ఆర్యవైశ్య సత్రంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి రెండు వందల మంది సభ్యులతోని సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అమ్మవారికి అభివృద్ధి కోసం పాటుపడడానికి మనమందరము స్వయం సేవ చేస్తూ కృషి చేయాలని ముఖ్య ఉద్దేశం. భక్తులకు కూడా ఇబ్బందులు ఏమున్నాయి, ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వానికి తెలియజేయడానికే మన కమిటీ ఉంటుంది. అక్కడ జరిగే ఇబ్బందులకు కానీ అభివృద్ధి గురించి కానీ ఎల్లవేళలా మనం చర్చిస్తూ ప్రభుత్వానికి తెలియజేస్తూ అభివృద్ధికి పాటుపడడానికి ఈ కమిటీ దోహదపడుతుందని మేము ఆశిస్తూ అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.